అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఔషధ మొక్కల కోసమని అడవికి రావటం జరిగింది. ఈ ఔషధ మొక్కలు వెతికే క్రమంలో ఈ చెట్టు కనపడింది. ఇది కలేకాయల చెట్టు అండి. ఈ కాయలు కలేకాయలు. ఇవి తింటంటే మంచి స్వీట్నెస్గా ఉంటాయి, అంటే మంచి తీపిగా ఉంటాయండి. ఇలాంటి సీజనల్గా మనకి ప్రకృతి సిద్ధంగా లభించే కాయలను తినటం వలన శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయండి. అంటే మనకు కావలసిన విటమిన్లు అలాగే మినరల్స్ మన శరీరానికి సమృద్ధిగా అందుతాయండి. ఇవి బయట మార్కెట్లలో అక్కడక్కడ అమ్ముతారు. కానీ మనం ఏ కొండ ప్రాంతానికి కొంచెం చిన్న అడవి ఉన్న ప్రాంతానికి వెళ్ళినా ఇవి మనకి లభిస్తాయండి. ఈ సీజన్లో వస్తాయి కాబట్టి వీటిని తిన్నందువలన మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది.